అనామిక నిజస్వరూపం సాక్ష్యాలతో బయటపెట్టిన అప్పు కావ్య. అనామికని బయటకు గెంటేసిన ధాన్యలక్ష్మి. ఆనందంలో అపర్ణ, రాజ్, సుభాష్, షాక్లో రాహుల్, రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? అనామిక నిజస్వరూపాన్ని సాక్ష్యాలతో అప్పు కావ్య ఎలా బయటపెట్టారు? మరి అనామికని ధాన్యలక్ష్మి బయటకు గెంటటమేంటి? అసలు ఏ విషయం గురించి అనామిక నిజస్వరూపం బయటపడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద అనామిక రచ్చ రచ్చ చేసింది. ధాన్యలక్ష్మి మాటలతో చాలా కోపంతో ఊగిపోయింది. నోరు మూసుకుని లోపలికి పో, ఛీ, నీలాంటి దానికోసం ఇంట్లో అందర్నీ ఎదిరించాను, దాంతోపాటు నా కొడుకుని కూడా నేను పక్కన పెట్టేశాను, నన్ను క్షమించు కళ్యాణ్ అంటుంది ధాన్యలక్ష్మి. కళ్యాణ్ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. ఇకప్పుడు ప్రకాశం ధాన్యలక్ష్మిని పిచ్చ తిట్లు తిడతాడు. కోడలేది చెప్తే అదే నిజం, కోడలేది చెప్తే అదే వేదం, కోడలు ఏది చెప్తే అదే రైట్, ఇది నీ ధోరణి. మా అమ్మ నీతో అలానే ఉందా? నిన్ను తప్పు చేసినప్పుడు తప్పు అని ఖండించలేదా? కరెక్ట్ చేసినప్పుడు కరెక్ట్ అని చెప్పి చెప్పలేదా? నిన్ను తప్పు చేసినప్పుడు కరెక్షన్ చెయ్యలేదా? చెప్పు. మరి నువ్వెందుకు అత్తలా కాకుండా ఎక్కువ చేసేస్తున్నావు? ఏదో ఆవిడ్ని నువ్వు కన్నట్టుగా, తను ఏది చెప్తే అదే చెయ్యాలన్నట్టుగా అని అంటే, ఏమండి ఆగుతారా అంటుంది. ఇప్పటి వరకు జరిగింది చాలు, ఇక నువ్వాగు, మా వదిన హ్యాండిల్ చేస్తుంది. కోడల్ని ఎలా దారిలో పెట్టాలో, కోడలతో ఎలా మెసులుకోవాలో, కోడలి మీద ప్రేమ ఉన్నా సరే బయటికి చూపించకుండా ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో మా వదిన్ని చూసి నేర్చుకో. అస్సలు ఏ మాత్రం కూడా కొంచెం కూడా జ్ఞానం లేని మనిషివైపోయావు. ఎంతసేపు డబ్బు, నగలు, చీరలు ఈ ధ్యాసే తప్ప కొడుకు కొడుకు జీవితం అనే ధ్యాస ఏడిస్తేగా అంటాడు ప్రకాశం. చాలా బాగా మాట్లాడుతున్నారు అందరూ అంటూ ఎవరికి వాళ్ళు లోపలికి వెళ్ళిపోగానే ఇక రాజ్ కావ్య ఆలోచనలో పడతారు. అసలు వాళ్ళంతా ఎవరికి వాళ్ళు అలా వెళ్ళిపోయారు. మరిప్పుడు ఇటు కళ్యాణ్ ఇంకా అనామిక జీవితం పరిస్థితి ఏంటి? మనిద్దరం కూడా అలాగే వదిలేస్తే ఎలా అండి అని చెప్పి కావ్య అంటుంది. సరే, ఇక కావ్య మాటలతో రాజ్ అనామికతో, కావ్య ఏమో కళ్యాణ్తో మాట్లాడతారు. ఇద్దరూ కలిసిపోదాం అనుకునే టైంలో రుద్రాణి వచ్చి చక్కగా రోట్లో దంచినట్టుగా అనామిక బుర్రని దంచి కొడుతుంది. ఇక అంతే, వెంటనే మళ్ళీ కయ్యానికి కాలు దూతుంది అనామిక. అలా కాలు దువ్వి పేరెంట్స్ని పిలిపించి మరీ అపర్ణను ఎదిరిస్తుంది, ప్రకాశాన్ని మాటలంటుంది, ధాన్యలక్ష్మిని అంటుంది, కావ్యని అంటుంది, స్వప్నని అంటుంది. ఒక్కరిని కాదు, ఇంట్లో ప్రతి ఒక్కరిని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. చివరాఖరికి కావ్యకి కోపం కట్టలు తెంచుకుని, పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఇంట్లో వాళ్ళందరినీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావే అని చెప్పి రాజ్ అనామిక అని అరిచేసరికి కావ్య మాట్లాడిస్తుంది. ఎందుకంటే బావగారు మరదల్ని ఒక మాట అనడం కరెక్ట్ కాదు, బావగారు మరదల మీద చేయి చేసుకోవటం అంతకంటే కరెక్ట్ కాదు, ఆ పరిస్థితి రాకూడదు అని చెప్పి రాజ్కి బదులుగా కావ్య మాట్లాడుతుంది. మాట్లాడి ముందుకొచ్చి అనామిక చెంప చెళ్ళున పగలగొడుతుంది. అసలు నీకెంత ధైర్యం, నువ్వెంత, నీ బ్రతుకెంత, నువ్వు నన్ను కొడతావా అని అనగానే ఇక అప్పుడు ఇంట్లో వాళ్ళంతా కూడా ఈ అనామిక ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు అని చెప్పేసేసి కళ్యాణ్ తీసుకొచ్చిన విడాకుల కాగితాల మీద కళ్యాణ్తో సంతకం పెట్టి ఆ అనామిక చేతికి అప్పచెప్పండి అని ఇందిరాదేవి అంటుంది. ఆ మాటలతో ఇక వెంటనే అనామిక అయితే ఇటివ్వండి నేను పెడతాను సంతకాలు అంటుంది. బేబీ ఏం చేస్తున్నావో తెలుస్తుందా? జీవితం ఇది, కాపురం, సంసారం, వీటన్నిటినీ వదిలేసి నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్దామని చెప్పి గబగబా సంతకాలు పెడుతున్నావు అనగానే, ఏ నాకు మీ ఇంట్లో ఉండడానికి రవ్వంత చోటు లేదా? లేదంటే చెప్పండి, నేను ఏ అనాథ శరణాలయానికి వెళ్ళి ఉద్యోగం చేసుకుని బ్రతుకుతాను అని చెప్పని అంటూ ఇక అనామిక మాట్లాడిన మాటలతో కళ్యాణ్ మనసు విరిగిపోతుంది. ఇక వద్దు, ఇది అతుక్కోదు, ఇది జీవితం ముక్కలైపోయింది, పగిలిపోయిన అద్దానికంటే కూడా మా మనసులు చాలా చాలా ముక్కలు ముక్కలైపోయాయి, వాటిని అతికించడానికి పొడిమైపోయింది, కాబట్టి వదిలేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక అనామిక పుట్టింటికి బయలుదేరిపోతుంది. కావ్య, అప్పు ఇద్దరూ కూడా బాధపడతారు. ఎందుకంటే ఇట్నుంచి కళ్యాణ్ జీవితం పాడైపోయింది. దాంతోపాటు అనామిక ఆలోచన విధానం కూడా కరెక్ట్గా లేదు. తన్ని ఇక బాగు చేయడం అనే విషయం గురించి మర్చిపోవడమే కరెక్ట్ అని చెప్పేసేసి అనుకుంటారు ఇక స్వప్న ఇంకా కావ్య. అలా అనుకుంటూనే అప్పు ఇంకా కావ్య అలా అనుకుంటూనే కావ్యకి ఒక అనుమానం వస్తుంది. నాకెందుకో అనామిక జీవితంలో మనకు తెలియని కోణం ఏదో ఉంది అని చెప్పి అనిపిస్తోంది. తను అసలు అంత డిస్టర్బ్ ఎందుకు అయింది? తన లైఫ్ ఇంత డిస్టర్బ్డ్గా ఎందుకు తయారైంది? ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్న కళ్యాణ్ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలి అనే ఆలోచన తను ఎందుకు చేయలేదు? అసలు ఏం జరుగుంటుంది అని చెప్పేసేసి ఇక ఇద్దరు కూడా ఆలోచిస్తారు. అక్క నువ్వు కంగారు పడకు, నేను అసలు అనామిక గురించి పూర్తిగా ఎంక్వైరీ చేస్తాను. ఎందుకంటే అనామిక ఎవరు ఏంటి అనే విషయాల్ని పక్కన పెట్టేసి కళ్యాణ్ అయితే అనామిక వెనక వెనక పడి మరీ పెళ్లి చేసుకున్నాడు. అందుకే ఇప్పుడు అనామిక ఎవరో ఏంటో, అసలు అనామికకు సంబంధించి మనకు తెలియని నిజాలేంటో తెలుసుకుందాం అని చెప్పని అంటుంది. ఆ పని నువ్వే చెయ్యాలి అనగానే తప్పకుండా అక్క, నా ఫ్రెండ్ జీవితం అలా అయిపోతే నేను చూస్తూ ఊరుకోలేను కదా, ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి ఇక అనామిక గురించి ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఈ ఊరికి వచ్చి కేవలం 8 నెలల కాలం మాత్రమే అయ్యిందని, అంతకుముందు వేరే ఊర్లో ఉండేవాళ్ళని, అక్కడ వాళ్ళు చాలా అప్పుల పాలైపోయారని, అందుకే ఈ ఊరికి వచ్చేశారని చాలా విషయాలు తెలుస్తాయి అప్పుకి. ఇక అప్పుడు అప్పు డైరెక్ట్గా ఏ ఊర్లో అయితే అనామిక వాళ్ళు ఇదివరకు ఉన్నారో ఆ ఊరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన అప్పుకి భయంకరమైన నిజాలు తెలుస్తాయి. ఒక్కసారిగా అవన్నీ కూడా అప్పు షాక్ అయ్యే విధంగా ఉంటాయన్నమాట. వెంటనే ఇక అప్పు అక్కడి నుంచి బయలుదేరి హైదరాబాద్కి వస్తుంది. వెంటనే కావ్యకి ఫోన్ చేస్తుంది. కావ్య ఇక అప్పు దగ్గరికి బయలుదేరుతూ ఉండగా ఊహించని విధంగా కావ్య వెనకాలే రాజ్ వస్తాడు. ఏంటి ఎక్కడికి అని అడగకుండా సైలెంట్గా కావ్యని ఫాలో అవుతూ వస్తాడు. వచ్చేసరికి కావ్య అప్పు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ కావ్య అప్పు మాటలు విని షాక్ అయిపోతాడు రాజ్ అయితే. ఎందుకంటే అప్పు చెప్తున్న ఒక్కో నిజం రాజ్ గుండెల్లో గుణపాల్లా దిగిపోతూ ఉంటాయి. కళ్యాణ్ జీవితం సర్వనాశనమైపోయిందని అర్థమైపోతూ ఉంటుంది. అప్పు అసలు ఏం నిజం చెప్పింది చూసేద్దాం. ఆ ఊరు వెళ్ళిన తర్వాత అనామిక గురించి ఇంకా వాళ్ళ నాన్న వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తే వాళ్ళు సుమారుగా 25 కోట్ల రూపాయల వరకు కూడా బిజినెస్లో నష్టం రావడం, అప్పులు చేయటం, ఆ అప్పులు తీర్చలేక వాళ్ళు ఊరొదిలి పారిపోవటం జరిగింది అని చెప్పి తెలుస్తుంది. దాంతో పాటుగా అనామికకి ముందే పెళ్లి జరిగిందనే విషయం తెలిసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక కావ్య అయితే. ఏం మాట్లాడుతున్నావే అప్పు అంటే, అవునక్క, అనామికకి ఒక కోటీశ్వరుడితో పెళ్లి చేశారట. కానీ అతను డబ్బు విషయం దగ్గరికి వచ్చేసరికి చాలా స్ట్రిక్ట్ అయిపోయి డబ్బు మాత్రం ఇవ్వను, కాపురం చేస్తే చెయ్యి, లేకపోతే మానే అనేసరికి మా అమ్మ వాళ్ళ అప్పులు తీర్చు అని చెప్పని అడిగిందట. దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నిన్ను పెళ్లి చేసుకున్నాను, నిన్ను మాత్రం జాగ్రత్తగా చూసుకుంటాను, నీ తల్లిదండ్రులు చేసిన అప్పులకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఇక అతను అనేసరికి అనామిక ధర్నాలు కూడా చేసిందట. కానీ అవేవి మన దాకా అంటే ఇక్కడి వరకు తెలియదు కాబట్టి వాటి గురించి మనకు తెలియలేదు. అలా ధర్నాలు చేసిన తర్వాత అతను పోలీస్ కేసులు పెట్టాడట, కోర్టుకెళ్లారట. చాలా కాలం ఇవన్నీ నలగగా నలగగా మొత్తానికి తనకు విడాకులైపోయాయట. ఇక ఆ విడాకులు అవ్వడంతోటే వాళ్ళు ఆ ఊరిని వదిలేసి ఇక్కడికి వచ్చేశారు. ఇక్కడికి రావడంతోటే ఈ ఊర్లో బిగ్ షాట్ ఎవరు అని చెప్పని వెతికేసరికి ఆల్రెడీ బావగారికి పెళ్లైపోవడంతో కళ్యాణ్ ఖాళీగా ఉన్నాడని చెప్పి తెలుసుకుని కళ్యాణ్ని వలలో వేసుకునే ప్రయత్నం మొదలు పెట్టేసింది. ఆ క్రమంలోనే అలా లేఖలు రాయడం, కళ్యాణ్కి సంబంధించి అన్ని డీటెయిల్స్ ముందే కలెక్ట్ చేసుకుని దాని ప్రకారంగా తను ప్రిపేర్ అవ్వడం, కళ్యాణ్ని మొత్తానికి బుట్టలో వేసేసుకుంది అని చెప్పి చెప్పగానే నాకు అదే తేడా కొడుతోంది. తను అంత ఫ్రస్ట్రేట్ అవడానికి కారణం తన తల్లిదండ్రులు చేసిన అప్పుల్ని ఆమె తల మీద రుద్దటం. ఎలా అయినా ఆ అప్పులు తీర్చాలి అనేటటువంటి బాధలో, కంగారులో, కోపంలో, ఆ చిరాకులో వీటన్నిటి నుంచి వచ్చినటువంటి ఆ ఫ్రస్ట్రేషన్ అలా తను బయట పెడుతోంది. సరే, నువ్వు కంగారు పడకు, ఈ విషయాలు ఇంట్లో ఏం చెప్పకు, నేను నిదానంగా అనామిక గురించి పూర్తిగా మా అత్తయ్య గారికి చెప్తాను, ఆవిడ నిర్ణయం తీసుకుంటారు అని అనగానే ఇక అప్పుడు రాజ్ ఇంటికి వచ్చేస్తాడు. ఇక చాలా చాలా కళ్యాణ్ని చూసి బాధపడతాడు. అనామికను చూసి కోపంతో చిర్రెత్తుకొస్తూ ఉంటుంది. ఇక లోపు కావ్య రానే వస్తుంది. ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పని అంటే, ఆ చిన్న పనుండి వెళ్ళానండి, భోజనం వడ్డించేస్తాను అనగానే నేను తినేశాను, నువ్వు తిను ఫస్ట్ అంటాడు. ఇక వెంటనే అపర్ణ, చూసారా అత్తయ్య గారు అసలు భార్య మీద ఎంత ప్రేమ వచ్చేసిందో రాజ్కి, కాసేపు కనిపించకపోతే వెతికేసుకుంటున్నాడు, అసలు ఇప్పటి వరకు వీడు బయటికి వెళ్ళొచ్చాడు కదా అనగానే మమ్మీ అని చెప్పని అంటాడు. ఓ సరే సరే చెప్పనులే అంటే ఎక్కడికి వెళ్ళొచ్చారండి అనగానే ఆడిటర్ గారు రమ్మంటే వెళ్ళొచ్చానులే అని అంటాడు. సరే సరే అంటుంది ఇక కావ్య. ఈలోపు అపర్ణ, ఆడిటర్ గారని భలే గుర్తు చేశావురా, నిజంగానే కంపెనీ బాధ్యతలు ఇక నువ్వే చూసుకో, ఎందుకంటే ఇప్పుడు కళ్యాణ్కి ఏమో వాటి గురించి అర్థం కావట్లేదు అంటున్నాడు. దాంతోపాటు ఈ అనామిక చేస్తున్న గొడవల వల్ల కళ్యాణ్ కాన్సన్ట్రేట్ కూడా చేయలేడు. అనవసరంగా మూర్ఖుల చేతుల్లోకి, అసమర్థుల చేతుల్లోకి కంపెనీ వెళ్ళిపోతుంది. అర్థమైంది కదా అంటే ఆ అర్థమైంది మమ్మీ అని చెప్పేసేసి ఇక రాజ్ సరే అంటాడు. అలా అన్న తర్వాత ఇక రాజ్ కావ్య ఇద్దరు ఆఫీస్కి వెళ్ళాలి అంటే కావ్య ఒక వారం రోజులు గడువు అడుగుతుంది. ఈ లోపల అనామికని నిలదీసి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు అని చెప్పి. ఇక ఒక రోజున రాజ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళంతా ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా అనామిక నీతో మాట్లాడాలిరా అని చెప్పి గార్డెన్లోకి తీసుకెళ్తుంది. ఏంటి చెప్పు అంటుంది. అనామిక, నేను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్పు అంటుంది. ఏంటా విషయం అని అంటే, ఏంటా నీకు ముందే పెళ్ళయింది కదా అని అంటుంది. ఒక్కసారిగా అనామిక షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావక్క అని చెప్పని అంటే, చెప్పు నిజం చెప్పు, నీకు ముందే పెళ్ళయింది కదా అని అంటుంది. లేదు నాకెందుకు పెళ్ళవుతుంది అని చెప్పని అంటూ, అయినా కొత్త కొత్త అబాండాలు వేస్తున్నావేంటి, నీ చెల్లెల్ని ఇంటికి పంపించటానికి ఇంతకంటే దరిద్రపు మార్గం దొరకలేదా నీకు, చిచి ఏం మనుషులో ఏం బుద్ధులో అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక కావ్య, నీతో నిజం ఎలా బయట పెట్టించాలో నాకు బాగా తెలుసు, చెప్తావు నువ్వే నిజం చెప్తావు అని చెప్పి ఇక కావ్య అప్పు తీసుకొచ్చినటువంటి పెళ్లి ఫోటోలని జిరాక్స్ తీయించి అనామికకి పోస్ట్ చేస్తుంది. ఆ పోస్ట్ ఎప్పుడొస్తుందా అని వెయిట్ చేసి వెయిట్ చేసి కావ్య తీసుకుని అనామిక చేతికిస్తుంది. ఇంకప్పుడు అనామిక నాకెవరు కొరియర్ చేశారబ్బా అనుకుంటూ తన గదిలోకి వెళ్ళి ఓపెన్ చేసి చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి, కావ్యక్క నిన్ననే అడిగింది నా పెళ్లి గురించి, ఈరోజు నా పెళ్లి ఫోటోలు జిరాక్సులు వచ్చాయేంటి అంటే దీని తాలూకు ఒరిజినల్స్ ఎవరి దగ్గర ఉన్నాయి, ఎవరి దగ్గర ఏముంది, కావ్యక్క దగ్గరే ఉండుంటాయి, అంటే అంటే అసలు ఏం జరుగుంటుంది అని చెప్పేసేసి అనుకుంటూ కావ్య దగ్గరికి కంగారుగా వస్తుంది. కావ్యక్క అని చెప్పని అంటుంది. ఏంటి చెప్పు అంటే, ఇది నువ్వే కొరియర్ చేశావా అంటుంది. నేను కాదే అని చెప్పని అంటుంది కావ్య. నిజం చెప్పక్క నువ్వే కదా అని అనగానే అప్పుడు రాజు వస్తాడు. కాదు నేను అంటాడు. ఏంటండి మీరు నన్ను నుంచొని కొరియర్ తీసుకోమని చెప్పారు కదా అని నేను తీసుకుని అనామికకిచ్చాను, మీరు తీయించారా ఇది, మీకు ఇవన్నీ అనగానే నాకెందుకు తెలీదు కావ్య, నువ్వు అప్పు కలిసి మాట్లాడుకోవటం నేను విన్నాను. అప్పు ఎంత దూరమో వెళ్ళి మొత్తం ఎంక్వైరీ చేసి రావటం కూడా నాకు తెలుసు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. ఇన్ని తప్పులు నీ వెనక పెట్టుకుని నా తమ్ముణ్ణి తప్పుడు మనిషిగా చూపిస్తూ నా తమ్ముణ్ణి తప్పు చేసిన వ్యక్తిగా ప్రపంచం అంతా చూసేలా చేశావు, మీడియా ముందు తలదించుకునేలా చేశావు. వాడు కాస్త గట్టివాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే వాడు ఏమైపోయేవాడు? వాడు కనుక ఏమన్నా అయ్యుంటే నీ ప్రాణాలు తీసేసి ఉండేవాణ్ణి అంటాడు ఇక రాజు అయితే. అయినా ఏంటి మీరు అయిపోయిన దాని గురించి ఇప్పుడెందుకు, ఈ విషయం గురించి చెప్పలేదని చెప్పి ఇప్పుడు దీని గురించి గొడవ పెడతారా ఏంటి అని అంటూ ఉంటే, ఈ విషయం గురించి చెప్పలేదు అని అంత సింపుల్గా అంటున్నావేంటి? ఇది చెప్పకుండా ఉండాల్సిన విషయమా, తెలియాల్సిన విషయమా అని అనేసరికి ఏం మాట్లాడుతున్నారు, ఇది నాకు నా భర్తకి సంబంధించిన విషయం, మీకేం సంబంధం అంటుంది. చింత చచ్చిన పులుపు చావలేదని మీరు అప్పుల పాలైపోయి ఊళ్ళూళ్ళు పట్టుకు తిరుగుతున్నా నీలో మార్పు మాత్రం రాలేదు, చిచి అని చెప్పని అంటూ ఇక వెంటనే కావ్య రాజ్ ఇద్దరు కూడా కిందికి వచ్చేస్తారు. ఈలోపు ధాన్యలక్ష్మి ఏంటి నాన్న ఏమైంది అనగానే కళ్యాణ్ కళ్యాణ్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు రాజ్. నిదానం, ఎందుకు మీరు అంతలా అరుస్తున్నారు అని చెప్పని అంటుంది. ఈలోపు కళ్యాణ్ రాని వస్తాడు. ఏంటన్నయ్య ఏమైంది అంటే, పిన్ని ఇదిగోండి ఈ కవర్ చూడండి అని చెప్పి రాజ్ తను కలెక్ట్ చేసిన ఫొటోస్ని ఇస్తాడు. అసలు ఇవన్నీ మీకెక్కడివి అనగానే, అప్పు ఎంతవరకు కనుక్కుందో అక్కడి నుంచి నేను ఎంక్వైరీ స్టార్ట్ చేసి ఈ ఫొటోస్ తీసుకొచ్చాను అంటాడు రాజ్. ఇక ఆ ఫొటోస్ చూస్తుంది ధాన్యలక్ష్మి. అందులో అనామిక క్లియర్గా ఇంకొక అతన్ని పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత ధర్నా చేయటం, వీటి తాలూకు ఫొటోస్ అన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అవన్నీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఏంటి నాన్న ఇదంతా అనగానే, అదే కదా చూస్తున్నావా ఏంటో ఇదంతా, మన కర్మం కాకపోతే కావాలనే వచ్చి వాణ్ణి ట్రాప్లోకి దించి ఈ ఊర్లో ఉన్న బిగ్ షాట్ కొడుకుని చేసుకుంటేనే మా అప్పులు తీరుతాయని చెప్పేసేసి ఇంత ప్లాన్ చేశారు. అంత ఇంత అప్పు కాదు పిన్ని, 25 కోట్లట అని చెప్పని అంటాడు. ఏంటి నాన్న 25 కోట్ల అప్పు తీర్చుకోవటానికి నా కొడుకుని పెళ్లిలోకి దించేసిందా? ముద్ద నష్టపది, చెప్తాను దీని సంగతి అని అనామిక అనామిక అని చెప్పి గట్టి గట్టిగా అరిచేసరికి కిందకు వస్తుంది. కళ్యాణ్ అనామిక వంక చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఏంటి చూపించేశారా ఫోటోలు? పోనీలే సంతోషం, ఇప్పటి వరకు ఎలా చెప్పాలా ఏంటా అని చెప్పి కంగారు పడ్డాను, తెలిసిపోయింది కదా, అదే నా గతం, గతం గతహ. అక్కడ ఆల్రెడీ విడాకులైపోయాయి, వాళ్ళొచ్చి ఇక్కడ ఏ గొడవలు చేయరు. అండ్ కళ్యాణ్ని నేను ప్రేమించాను కాబట్టి కళ్యాణ్ని నేను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు మా ఇద్దరి మధ్యన కాపురం నడవట్లేదు, కారణం ఇదిగో వీళ్ళ చెల్లెలు అప్పు అనగానే వెంటనే ధాన్యలక్ష్మి అనామిక చెంప చెల్లున పగలగొడుతుంది.
అప్పు అనే పేరెత్తటానికి కూడా నీకు అర్హత లేదు, అప్పు గురించి మాట్లాడటానికి నీకు అసలు రైటే లేదు అని చెప్పని అంటుంది. ఏంటత్తయ్యా మాటకు మాట్లాడితే పద్దాక చెంప పగలగొడతారేంటి, ఏ నేనేమన్నా పిచ్చిదానిలా కనిపిస్తున్నానా అని అనగానే, నువ్వు కాదే పిచ్చిదానివి, మేము వెర్రోళమయ్యి నువ్వు చెప్పిన ప్రతిదీ నమ్మి నోరు మూసుకుని వాడికిచ్చి పెళ్లి చేశాను చూసావా, మేము పిచ్చివాళ్ళం. ఇంటికొచ్చి నువ్వు ఇన్ని గొడవలు పెడుతున్నా, ఇన్ని రకాల ఇబ్బందులు పెడుతున్నా, ప్రతి విషయంలో కూడా పోనీలే పోనీలే చిన్నపిల్ల అనుకుంటూ నేను వచ్చేసరికి చివరాఖరికి నువ్వు ఇంత దగుల్బాజీవని, ఇంత మోసగత్తవని మేము తెలుసుకోలేకపోయామని చెప్పని అంటూ ఉంటే, చాలు చాలులేండి, ఏంటి మోసం, మీ అబ్బాయి చేసిన దానికంటే పెద్ద మోసమా ఇది? ఇంకొకతిని ఇష్టపడుతూనే నన్ను పెళ్లి చేసుకున్నాడు, ఇంకొకతిని ఇప్పుడు జీవితంలోకి తెచ్చుకోవాలనుకుంటున్నాడు అని అడ్డగోలుగా మాట్లాడుతున్న అనామిక మాటలకి ధాన్యలక్ష్మి కోపం వచ్చేస్తుంది. ఇక అంతే, మళ్ళీ చెంప మీద కొట్టి నడు బయటికి నడు అని చెప్పని అంటుంది. ఏంటత్తయ్య నన్నెందుకు బయటికి వెళ్ళమంటున్నారు? నేను వెళ్ళను, నేను వెళ్లాల్సిన అవసరం లేదు, నేను వెళ్ళను కాక వెళ్ళను అంటూ ఉంటుంది. నేను పంపిస్తాగా, నువ్వు వెళ్ళవని నాకు తెలుసు, నేను పంపిస్తా అని చెప్పేసేసి ఇక ధాన్యలక్ష్మి గబగబా ఇక అనామిక చెయ్యి పట్టుకుని తీసుకొచ్చి బయటకు గెంటేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. చూడు, ఇంకొకసారి నా కొడుకు దరిదాపుల్లోకి వచ్చినా, ఈ ఇంటి ఛాయల్లో నువ్వు కనిపించినా కాళ్ళు విరకొట్టి పొయ్యిలో పెడతాను జాగ్రత్త, బాగా దొరికాడు అమాయకుడు అని చెప్పేసేసి దుగ్గిరాల కుటుంబాన్ని వేలం వేయడానికి వచ్చావా అని చెప్పి తిడుతుంది. ఇక అనామిక బయటకు వెళ్ళి నుంచున్న తర్వాత రుద్రాణి రాహుల్ ఇద్దరూ కూడా, అమ్మో మమ్మీ మనల్ని మించిన ముదురది అని చెప్పని అంటే, అవునరా నేనేదో అనుకున్నాను కానీ దీని దగ్గర నాకేదో తేడా కొడుతుంది అని ఊహించాను, కానీ ఎంత పెద్ద మోసం జరుగుతుందని నేను అస్సలు కలగనలేదురా అని రుద్రాణి అంటూ ఉంటుంది. ఇక ఈలోపు నేను మిమ్మల్ని ఎవరినీ వదిలిపెట్టను, ఎవ్వర్నీ వదిలిపెట్టను అంటూ ఉండేసరికి ఏం చేసుకుంటావో చేసుకో, పో, ఏం చేసుకుంటావో చేసుకో అని ధాన్యలక్ష్మి అంటూ తలుపులు వేసేస్తుంది. ఇక అప్పుడు అనామిక అక్కడి నుంచి కదిలి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక కావ్య, నువ్వు నీ చెల్లెలు కలిసి ఇంత పెద్ద మోసాన్ని బయట పెట్టినందుకు చాలా thanks. నా కొడుకు జీవితాన్ని నువ్వు కాపాడినందుకు చాలా చాలా thanks. నిజంగా నీలాంటి ఆడపిల్ల ప్రతి ఒక్కరికి ఉండాలమ్మా. నువ్వు ఎంత గొప్పదానివో నీకే తెలీదు అని అంటూ ఉంటే, అలాంటిదేమీ లేదంటే, ఏంటంటే మంచి స్నేహితుడు బాధపడకూడదనేది నా ఉద్దేశ్యం అంతే అని చెప్పని అంటూ ఇక నేను బయలుదేరుతాను అని అప్పు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం అప్పు అంటుంది ధాన్యలక్ష్మి. చెప్పండి ఆంటీ అని చెప్పని అంటే, నిన్నిప్పటి వరకు బాధ పెట్టినందుకు క్షమించు అంటే, పెద్దవాళ్ళు అట్లా అనకూడదు ఆంటీ, నన్ను దీవించాలి, మంచి భర్త రావాలని అనగానే, ఎందుకు రాడు, మంచి భర్త వస్తాడు, ఖచ్చితంగా నేనే ఆ పెళ్లి చేస్తాను అని అప్పుని ఇంటికి పంపించి కనకానికి ఫోన్ చేస్తుంది ధాన్యలక్ష్మి.
హలో అని ఎవరు అంటుంది. ధాన్యలక్ష్మి నెంబర్ కనకం దగ్గర ఉండదు. నేను ధాన్యలక్ష్మిని అనగానే, ఏమ్మా మళ్ళీ ఏం చేసింది నా కూతురు, మీ అబ్బాయి ఏం చేశాడు, ఏ పంచాయతీ పెట్టడానికి ఫోన్ చేసావమ్మా అనగానే, మీ అమ్మాయి చాలా మంచి పని చేసింది, నా రాక్షసి కోడలి గురించి నాకు తెలిసేలా చేసింది, ఎంతో శ్రమపడి మొత్తానికి అన్నీ సేకరించి తీసుకొచ్చింది. వాళ్ళక్క కాపురాన్ని నిలబెట్టడంతో పాటు మా ఇంటి పరువులు పోకుండా ఎన్నోసార్లు కాపాడింది. కాబట్టి మీ అమ్మాయిని అంటూ ఉంటే, మా అమ్మాయిని ఇంక మీ ఇంటికి పంపమమ్మా, మీరేం కంగారు పడొద్దు అని చెప్పని అంటూ ఉంటే, అయ్యో ధాన్యలక్ష్మి, సారీ అయ్యో కనకం, నేను చెప్తోంది విను, దయుంచి నువ్వేమీ అనుకోకుండా నీ కూతుర్ని నా ఇంటి కోడల్ని చెయ్యవా, మా కళ్యాణ్కిచ్చి పెళ్లి చెయ్యవా? ఆ అనామిక బెడదను వదిలించుకున్నాం, దాన్ని ఇంట్లోంచి గెంటేశాను, ఇంకా ఇప్పుడు విడాకుల ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ చేసేస్తాను. ఆ తర్వాత అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేద్దాం. అప్పు అయితే కళ్యాణ్ని మార్చుతుంది, చాలా వరకు కళ్యాణ్లో మార్పు తీసుకొచ్చింది అప్పునే. కాబట్టి తనైతే మంచి స్నేహితురాలు కాబట్టి వాడి జీవితాన్ని బాగు చేస్తుందని నా నమ్మకం. ఏమంటావు చెప్పు కనకం అనగానే, నాదే ఉందమ్మా, అంతా అమ్మిష్టం, మీరొక్కసారి మీ అత్తయ్య గారితో మాట్లాడండి, ఆ తర్వాత మా అమ్మ ఏం చెప్తే నేను అదే చేస్తాను అంటుంది. ఒక్కసారిగా కోడళ్ళుగా మాకంటే కూడా కేవలం నీ కూతుళ్ళు ఇచ్చినందుకు మా అత్తగారు నీకు అమ్మ అవుతుంది అని చెప్పి నువ్వు అంతలా బంధాన్ని పెంచుకున్నావు చూసావా, దానికే నిన్ను గొప్పగా చెప్పుకోవాలి కనకం అంటూ ఉండగానే ఇందిరాదేవి వస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి అంటే, ఒక్కసారి మీరే కనకంతో మాట్లాడండి అని చెప్పని ఇస్తుంది. అప్పుడు కనకం విషయం చెప్పేసరికి నేను మాట్లాడి నీకు ఫోన్ చేస్తాను, సరేనా, జాగ్రత్త అని చెప్పని అంటుంది. అలాగే అమ్మా అంటూ కనకం ఫోన్ పెట్టేస్తుంది. ఇక చెప్పు ధాన్యలక్ష్మి, కనకం చెప్పింది నిజమేనా, నువ్వు కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేయాలనుకుంటున్నావా అనగానే, అవునత్తయ్య, అందుకే నేనే అడగాలి, నేనే వాళ్ళ పట్ల తప్పు చేశాను కదా, అందుకే అడిగాను అని అంటుంది. ఇక అప్పుడు ఇందిరాదేవి కూడా సరే అనేసరికి కుటుంబంలో అందరూ కూడా చాలా సంతోషిస్తారు. కానీ రాహుల్ రుద్రాణి తప్ప ఎవరైతే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నానో వాళ్లే ఒక్కొక్కరుగా మళ్ళీ ఈ ఇంట్లో చేరుతున్నారు. రాహుల్ నాకేమీ అర్థం కావట్లేదు అనగానే స్వప్న ఆనందానికి అవధులే ఉండవు. ఇక పరిగెత్తుకుంటూ స్వప్న వచ్చి కావ్య కావ్య అని గట్టిగా కావ్యాన్ని పట్టుకుని, అప్పు కూడా ఈ ఇంటికే వచ్చేస్తుంది, మనం ముగ్గురం ఇంకా ఎక్కడ వేర్వేరుగా ఉండక్కర్లేదు అని చెప్పని అంటూ ఉంటే, అవునక్క అవును, నువ్వేంటి ఇలా పరిగెడుతున్నావు, నీకు అసలు నెలలు నిండుతున్నాయి అన్న భయం ఉందా అంటుంది కావ్య. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.